అందరికీ praise the Lord. My hope is in you టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి మరియు ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా శుభాభివందనములు తెలియజేయుచున్నాను. నేటి దినం కొరకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానము ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనము. ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనము. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. మనందరికీ తెలుసు ఇది ఏ సందర్భంలో ఎక్కడ జరిగింది అనేది. అన్నల చేతిలో హింసించబడి గుంటలో పారివేయబడి అమ్మివేయబడిన యోసేపు తిరిగి అన్నలు తన దగ్గరికి వచ్చినప్పుడు రిటర్న్ రివెంజ్ తీర్చుకోకుండా పలుకుతున్న మాట ఇది. ఒకప్పుడు మీరు నాకు కీడు చేయాలని ఆలోచించారన్నా, బట్ అది నాకు కీడు కాదు కానీ అనేక మందిని బ్రతికించడం కోసము మేలుకే జరుగుతున్నది అని చెప్తున్నాడు. ఇదే మనస్తత్వము యేసుక్రీస్తు ప్రభులో కూడా మనం చూస్తాం. ఆయన అందరూ సిలువ వేస్తున్నప్పుడు, ఆయన హింసిస్తున్నప్పుడు, ఆయన దూషిస్తున్నప్పుడు ప్రతి విషయంలో కూడా వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు. ఒకవేళ ఆయన అనుకున్న ఇక్కడైతే అన్నలతో చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు, ఏదో వీళ్ళు కీడు చేస్తున్నారు, ఏదో నన్ను హింసిస్తున్నారు, బాధిస్తున్నారు అని అనుకోలేదు. కానీ ఒకానొక రోజున ఈ ప్రజలందరి మేలు కోసం నేను ఇట్లా బలియాగం అవుతున్నాను అని దేవుడు ఆలోచించుంటారు. యోసేపు గారు కూడా అదే మనస్తత్వం, యేసుక్రీస్తు ప్రభులో ఉన్న మనస్తత్వం. నా అన్నలు అయితే నన్ను కీడు చేయాలని ఏదో చేయాలని అనుకున్నారు, కానీ వారి మంచి కోసమే, ఇంకా వారితో పాటు అనేక మంది ప్రజలు ఆ ఇశ్రాయేలు శేషాన్ని మిగిలించడం కోసమే నాకు ఈ కష్టాలు, ఈ దుఃఖాలు, ఈ కీడంతా కలిగిందని ఆయన ఆ బాధని మర్చిపోయి సంతోషంగా అంటున్నాడు. కాబట్టి భయపడుకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. వారిని ఆదరించి వారితో ప్రేమగా మాట్లాడాడంట. మనం కూడా ఇలాంటి మనస్తత్వం కలిగి ఉండాలి. ఎందుకంటే మన సొంత అన్నదమ్ములు అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా నా ప్రాణానికి ప్రాణం అనుకున్న వాళ్ళు అవ్వచ్చు, మన చిన్నప్పటి నుంచి వాళ్ళకంటే ఇంకెవ్వరూ మనకి ఇంపార్టెంట్ లేరు అనుకోవచ్చు. అలాంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనల్ని బాధ పెట్టి, మనల్ని దుఃఖపెట్టి, మనల్ని కీడు చేయాలనే ఆలోచనలు ఆలోచించవచ్చు. ఆ సిచ్యువేషన్లో మనకు అర్థం కాకపోవచ్చు, మనం కోప్పడవచ్చు, బాధపడవచ్చు. ఎందుకు నేను ఇంత మంచి చేసినా, నేను అన్ని వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, ప్రతి ఒక్కటి షేర్ చేస్తున్నాను, నన్నే ఇట్టి విధంగా దూరం చేస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, నాకు కీడు చేస్తున్నారు బాధపడవచ్చు. కానీ అది ఒకానొక రోజున మనతో పాటు మన చుట్టూ ఉన్న మన కుటుంబం అవ్వచ్చు, అందరి మేలు కోసమే అది జరుగుతుంది. కొంతమంది ఇప్పుడు మోషే గారికి కానీ ఇంకా చాలామంది బైబిల్లో వాళ్ళు ఆ ప్లేస్ నుండి వెళ్ళకపోతే, వారికి ఆ కష్టం అనేది రాకపోతే అనేక మందికి మేలుకరంగా వారి జీవితాలు మారవు. మన జీవితాలు కూడా అంతే. ఒకానొక సిచ్యువేషన్లో మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, వారి చేత మనం దూషించబడి, హింసించబడి, వాళ్ళ చేత మాటలు అనిపించుకొని వారికి దూరం అవ్వకపోతే అది ఫ్యూచర్లో మనకి మేలుకరంగా ఉండదు. అలాంటివి కూడా మనకి ఫ్యూచర్లో మేలుకరంగా ఉండటం కోసమే కొన్ని విషయాల్లో మనం అందరి చేత దూషించబడతాం, ద్వేషించబడతాం, కీడు చేయబడతాం, ఇంకా దూరం అవ్వాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. అలాంటి సిచ్యువేషన్లో ఒంటరిగా ఉన్నామని బాధపడొద్దు. కానీ ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దేవుడు నీలో, నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు, నువ్వు దేవునిలో ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు? మనకు భయం ఎందుకు? మనం కరెక్ట్గా ఉన్నాం, మనం దేవునిలో ఉన్నాం, విశ్వాసం మనలో ఉన్నప్పుడు మనకు భయం ఎందుకు, దిగులు ఎందుకు? ఈరోజు ఎంత గాడ్లో ఉన్నా కూడా నాకు ఇలాంటి జరుగుతుందంటే మనం ఒకటే నిరీక్షణ కలిగి ఉండాలి. ఫ్యూచర్లో అందరి మేలు కోసం మాత్రమే అది జరుగుతుందని గ్రహించుకొని మనం నడుచుకోవాలి. మనం సంతోషంగా ఉండాలి. ఆ కష్టంలో, దుఃఖంలో, బాధలో కూడా హ్యాపీగా జీవించాలి. అటువంటి నిరీక్షణతో మనందరము కూడా ఆయన సన్నిధిలో కొనసాగుదాం. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Thank you. Praise the Lord.